అందరికి నమస్కారాలు. ఆహ్, వైఎస్ సునీత గారు ఒక నిన్న ఆహ్, ఒక ఆహ్, సోషల్ వేదికగా ఒక స్పీచ్ ఇచ్చారు. చాలా ఎమోషనల్‌గా స్పీచ్ ఇచ్చారు. సో, ఆమె చెప్పదలుచుకుంది చాలా బ్రీఫ్‌గా, షార్ట్ వేలో ఎక్స్‌ప్లెయిన్ చేయడం జరిగింది. మనం ఇక్కడ గమనించాల్సిన ఒక విషయం ఉంది. అదేంటంటే <clears throat> ఆహ్, she is a doctor. Sunitha గారు ఒక డాక్టర్. ఇంతవరకు రాజకీయాలతో ఒక సంబంధం లేనటువంటి వ్యక్తి. ఆమె తన తండ్రిని వివేకానంద రెడ్డి గారిని దారుణాతి దారుణంగా గొడ్డలతో నరికి రూమ్‌లో ఆ యొక్క ఏరియా అంతా రక్తపాతం జరిగి, అది చూసి మనసు చలించిపోయి, అట్‌లీస్ట్ ఎవరు చంపారు, వాళ్ళకి శిక్ష పడాలి, న్యాయం కోసం పోరాడాలి. అదిగా అది ఒక కూతురుగా ఆమె యొక్క ధర్మం. She has that right. So, దానికోసం ఆమె గత ఐదు సంవత్సరాలుగా పోరాడుతూ ఉంటే, ఐదు సంవత్సరాలుగా ఆహ్, అసలు ఎవరెవరి దగ్గరికెళ్ళాలో వాళ్ళ దగ్గరికెళ్తూ ఉంది. ఒక ఆమె ఒక బాధ్యత, అది responsibility to her to know the truth. Justice కోసం. ఒక జస్టిస్ కోసం, నిజాన్ని తెలుసుకోవడం కోసం, జనాలకి తెలియజేయడం కోసం ఒక కూతురుగా ఆమె పోరాడుతుంది. దాన్ని కూడా ఈ అందులో ఒక చ చెల్లి ఉన్నటువంటి ఒక చెల్లి అయినటువంటి ఆమెను కూడా అధికార పార్టీ, ఈ వైసీపీ పార్టీ అనేది ఎంత దాన్ని తిప్పిచ్చి, మళ్ళిచ్చి, తిప్పిచ్చి, మళ్ళిచ్చి బెదిరింపులకు గురి చేసి దాన్ని ఏదో దాన్ని సేఫ్ చేయడానికి, ఒక వ్యక్తిని సేఫ్ చేయడానికి ఇంత రాజకీయాలు చేయడం అనేది, ఆ రాజకీయాలు చేస్తూ ఆ నెపానంతా తిరిగి మళ్ళీ టీడీపీ మీదనో, వేరే పార్టీల మీదనో నెట్టడం అనేది చాలా ఆహ్, దిగజారుడుతనం. ఇంకా రోజు రోజుకి వాళ్ళ యొక్క విలువల్ని, వాళ్ళ యొక్క నే వాళ్ళ యొక్క డిసిప్లిన్ అది అంటారు కదా! ఒక లా లాయల్టీని వాళ్ళే పోగొట్టుకుంటున్నారు జనాల్లో. అయ్యా! ఒక కూతురు ఒక తండ్రి కోసం, జస్టిస్ కోసం, న్యాయం కోసం గత ఐదు సంవత్సరాలుగా పోరాడుతూ ఉంది. ఆ! మనకు చేతనైతే ద ఏం చేయాలా అనే సబ్జెక్ట్ గురించి మాట్లాడాలి గానీ, దాన్ని తీసి ఇంకొకరి మీద నెట్టేసి, వాళ్ళని కూడా బెదిరింపులు చేసి ఇవన్నీ చేయడం అనేది, అది జనాలనేది దీన్ని ఆలోచిస్తూ ఉంటారు. అది ఎంతవరకు సమంజసం అనేది లాస్ట్‌కి చూడాలి. అదే.